sankranthiki vasthunnam. ప్రస్తుతం ఈ సినిమా విశేషాలు సోషల్ మీడియాలో భారీగా వైరల్ అవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఈ చిత్రం నుంచి విడుదలైన రెండు పాటలు భారీ హిట్ ను అందుకున్నాయి. త్వరలోనే మూడో సాంగ్ ను విడుదల చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. సుమారు 7 ఏళ్ల తర్వాత మళ్లీ ఆయన గాత్రం నుంచి ఓ పాట రానుండడం అభిమానులకు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఈ సాంగు ఎవరితో పాడిద్దాం అని అనిల్ రావిపూడి చర్చిస్తుండగా సడన్ గా venkatesh ఎంట్రీ ఇచ్చేసి నేను పాడతా నేను పాడతా అంటూ పట్టుబట్టి మరి ఈ పాటని అలపించినట్లు చిత్ర యూనిట్ ఒక వీడియోను పంచుకుంది. గురులో ఆయన మొదటిసారి తన గాత్రంతో మెప్పించాడు. ఇప్పుడు మరోసారి సంక్రాంతి నేపథ్యంలో వచ్చే ఈ పాటని venkatesh అలపించనున్నారు. venkatesh సరసాన మీనాక్షి చౌదరి, ఐశ్వర్యరాయ్ రాజేష్ హీరోలుగా నటిస్తున్నారు. ట్రయాంగిల్ క్రైమ్ స్టోరీగా ఈ సినిమా ఉంటుంది. దిల్ రాజు సమర్పణలో శిరీష్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా 2025 జనవరి 14న రిలీజ్ కానుంది.